Twenty third morning మనకు ఒక పర్సన్ మిస్సింగ్ అయ్యాడు అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానిపైన ఒక మ్యాన్ మిస్సింగ్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాం. వెంకన్న అన్న పర్సన్ను around twenty six years Tekumatla నుంచి మిస్ అయ్యాడు అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. మొబైల్ ఫోన్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిందని ఫ్యామిలీ మెంబర్స్ చెప్తారు. బేసికలీ ఇతను sixty eight by twenty twenty two of Kattangur police police station. అక్కడ ఇతను ఒక మర్డర్ కేసులో అక్యూజ్డ్ ఉంటాడు. ట్వంటీ టూలో రాజశేఖర్ అని ఇతని ఫ్రెండ్ ఉంటే వీళ్ళిద్దరికి ఒక వన్ ల్యాక్ డబ్బుల విషయంలో కొట్లాడుకోండి రాజశేఖర్ని ఈ వెంకన్న అతను చంపుంటాడు. ఆ ఇన్ఫర్మేషన్ పైన మన ఆఫీసర్స్ వర్కౌట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా చేసి ఉండొచ్చు అని సస్పిషన్ వస్తుంది. సో దాన్ని బట్టి నిన్న వాళ్ళని వాళ్ళ బ్రదర్ని అప్పుడు ఆ పాత కేసులో డిసీజ్డ్ ఉన్నారు కదా, వాళ్ళ బ్రదర్ని ఇంటరాగేట్ చేసినప్పుడు అతను కన్ఫెస్ చేస్తాడు. సో దాంట్లో ఐదుగురు ఈ మర్డర్ చేసి ఉంటాడు. ఇతను టేకుమట్ల నుంచి సూర్యాపేటకి వస్తున్నప్పుడు వీళ్ళు ఒక ఆటో మహీంద్రా సుప్రో అలా ఆ ఆటోలో వీళ్ళు ఫాలో చేసి బ్యాక్ నుంచి డాష్ ఇస్తారు. డాష్ ఇచ్చిన తర్వాత అతను కింద పడిపోతాడు. తర్వాత ఒక పర్సన్ అక్కడ పెట్టి మిగతా నలుగురు ఇతన్ని ఆ బండిలో ఎక్కించుకోండి వెళ్తారు. దీనికోసం ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి రెక్కీ చేశారు. ఆ రెక్కీ చేయడానికి ఇద్దరు ఈ అక్యూజ్డ్ ఉన్న వాళ్ళిద్దరు హెల్ప్ చేశారు. డాష్ ఇచ్చిన తర్వాత ఇతను తీసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత <clears throat> first towards Jangaon route వెళ్తారు. అక్కడ టోల్ గేట్ ఉంటుంది, సీసీటీవీలో రికార్డ్ అవుతుంది అని మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ వాపసు వస్తారు. తర్వాత టువర్డ్స్ ఖమ్మం కొత్త హైవే ఎక్కుతారు. అక్కడ కూడా మళ్ళీ టోల్ గేట్ ఉంది, వీడియో రికార్డింగ్ అవుతుంది, లేదంటే చెకింగ్ కావచ్చు అని మళ్ళీ వాపస్ యూటర్న్ తీసుకుంటారు. యూటర్న్ తీసుకున్న తర్వాత రాఘవపురం అని విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దగ్గర హైవే నుంచి around five hundred to six hundred meters దగ్గర తీసుకొని వెళ్ళి అక్కడ స్ట్రాంగులేట్ చేస్తారు. స్ట్రాంగులేట్ చేసి వీళ్ళు వస్తున్నప్పుడు ఒక ఫోర్ లీటర్స్ పెట్రోల్ తీసుకుని ఉంటారు. ఆ పెట్రోల్ని పోసి చంపిన తర్వాత బర్న్ చేస్తారు. తర్వాత నిన్న వీళ్ళ కన్ఫెషన్ పైన మనం వెళ్ళి బాడీ ఇవన్నీ రికవరీ చేసాము. వెహికల్ను కూడా రికవరీ చేసాము. ఈ డిసీజ్డ్ వెహికల్, అట్లానే అక్యూజ్డ్ యూజ్ చేసిన స్కూటీ ప్లస్ ఈ ఆటో, దీన్ని రికవరీ చేసి వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
సార్, వీరేనా ఇంకెవరైనా ఉన్నారా?